ఈరోజు ఎలా ఉంది సేవ మనందరికీ తెలుసు. కలిగిందంతా మూట కట్టుకొని పక్కనేసుకోవడే తప్ప ఆత్మల భారం కూడా ఖర్చు పెట్టేది తక్కువ మనకు కనబడుతుంది కదా. కానీ పౌలు గారు చెబుతున్నాడు, నాకు కలిగింది యావత్తంతా కూడా మీ కొరకు నేను, మీ ఆత్మల కొరకు నేను సమర్పించేసుకున్నా. నేను ఎందుకు ఇచ్చుకున్నాడు ఆయన? అసలు ఈ డిసిషన్ పౌలు గారు ఎందుకు తీసుకున్నాడు అంటారు? అసలు ఈ పౌలు గారు డిసిషన్ ఎందుకు తీసుకున్నాడు అంటే, పౌలు గారికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆంతర్యం ఎరిగి ఉన్నాడు పౌలు గారు. ఎందుకంటే ఆయన ధనవంతుడై ఉండి కూడా మన కొరకు ఏమైపోయినా దరిద్రుడైపోయిండు. దేవుడే ధనవంతుడైన దేవుడే నరుల కొరకు భూమి మీద దరిద్రుడిగా అయిపోయినప్పుడు, సమస్తం ఆయన లేకుండా ఏది కలగలేకపోతే, సమస్తం ఆయన ద్వారా కలిగితే, భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన సమస్తాన్ని విడిచిపెట్టి ఏమీ లేకుండా బ్రతికి పరిశుద్ధమైన జీవితాన్ని చూపించి ఆయన పరమునకు పోయిన యేసుక్రీస్తు అని పౌలు నడిచాడు. పౌలు గారు ఆయనకు అర్థమైపోయింది, దేవుడే నరుడుగా వచ్చి దేని కొరకు ప్రయాసపడబోతే భూమి మీద, నాకెందుకు ప్రయాస భూమి మీద, కానీ ఒకే ఒక ప్రయాసపడాల్సింది ఏంటంటే ఆత్మల భారము కొరకు నాకున్నదంతా కూడా సంతోషంగా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నా అంటున్నాడు పౌలు గారు.